ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే.
సెకండ్ వీక్ Sekhar basha గారు ఎలిమినేట్ అయిపోయారు, హౌస్ నుండి బయటకు వచ్చేసారు. సో ఈ రోజు నామినేషన్స్ ప్రక్రియ మనం చూస్తుంటేనే అర్థమైపోతుంది ఒక రణరంగానికి సిద్ధమవుతున్నారు అని. కాకపోతే శేఖర్ బాషా ఎలిమినేషన్లో హౌస్ అంతా ఆదిత్య గారికి వేసారేటండి దండలు? కావాలనే చేశారా? లేదు అని అంటే బాబు పుట్టాడు కాబట్టి చూడ్డానికి వెళ్ళాలి, లేకపోతే మనకి ఎంత కాదన్నా మనం మనసు అక్కడే వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి హౌస్ అంతా అలా అనుకుని వేరు చేశారా? ఎలా చూడాలి?
సో ఎలా అయినా చూడు, పాజిటివ్గా ఆలోచించి సంతృప్తి పడాలనుకుంటే సి బోల్డ్ అని కథలు ఉన్నాయి. ఒకటి, నిజంగా శేఖర్ బాషాని పాపం కొడుకుని చూపిద్దామని పంపు, ఓకే నో ప్రాబ్లం, నీ మనసులో ఉంచుకో అదే. నెక్స్ట్ శేఖర్ బాషే అన్ని కెమెరాలకు లేకపోతే అందరి అందరి దగ్గరికి వెళ్ళి ప్లీజ్ ప్లీజ్ నన్ను ఎలిమినేట్ చేయండి ఈ వారం, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా, నాకు ఎప్పుడెప్పుడు నా కొడుకుని చూడాలని అని చెప్పి నువ్వు అడుగు ఉండొచ్చు. అవన్నీ ఆఫ్ the screen మా. ఇప్పుడు ఒకటి చెప్పాలనుకుంటున్నా, నువ్వు సోమవారం సోమవారం నామినేషన్లు వేస్తున్నావు కదా, నచ్చిపోయి మరి సోమవారమే తలుపు తీసి పంపించేసేయి. ఆదివారం దాకా వచ్చిన తర్వాత జనాలందరూ ఓట్లు వేసిన తర్వాత ఇదిగోండి నామినేషన్లు ఉన్న వాళ్ళందరూ నిలబడి చావండి అంటే అందరు నిలబడ్డ తర్వాత నువ్వు సేఫ్, నువ్వు సేఫ్, నువ్వు సేఫ్, నువ్వు సేఫ్ అని లాస్ట్ ఇద్దరిని పెట్టి అప్పుడు ఆడియన్స్ ఓటింగ్ అన్నా తీసుకో, లేదా బిగ్ బాస్ అభిప్రాయం అన్నా తీసుకో, లేదా నువ్వన్నా ఎలిమినేట్ చేయి, ఎవరు ఏమనుకోరు. వీళ్ళెవరు ఎలిమినేట్ చేయడానికి?
అంటే చెప్పారు కదా ముందే. ఇప్పుడు ఆ ఇద్దరు లాస్ట్కి వచ్చి రెండు కూడా ఎవరైతే ఆడియన్స్ ఓటింగ్ ఉందో దాని ప్రకారమే ఇద్దరు ఉన్నారు.
అయినా దాని ప్రకారమే ఇద్దరు ఉన్నారు. దాని ప్రకారం కావాలంటే నువ్వు నిజంగా ఆదిత్యాన్ని సేవ్ చేసి శేఖర్ బాషా ఎలిమినేట్ అన్నా కూడా డైజెస్ట్ అవుతాం. ఏమని, సరేలే ప్రైవేట్ ఓటింగ్స్లో అందరు శేఖర్ బాషాకి వేసినా హాట్స్టార్ ఓటింగ్స్లో మాత్రం తక్కువ పడ్డాయేమో పాపం శేఖర్ బాషాకి, అందుకని చెప్పేసి వేయలేదేమో అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే చెప్పనా, ఇక్కడ చిన్న ఇది ఉంటుంది, ప్రైవేట్ ఓటింగ్స్లో అందరు ఓట్లు వేస్తారు ప్రైవేట్ వెబ్సైట్స్లో, వీళ్ళందరికీ హాట్స్టార్ అకౌంట్లు ఉండవు. నువ్వు ఓటేయాల్సింది హాట్స్టార్లోనే.
అవును,
బిగ్ బాస్ ఓటింగ్ స్టార్ మాకి కూడా కాదు, మిస్ కాల్ ఇస్తావు, హాట్స్టార్లోనూ ఓటేస్తావు. మిస్ కాల్ ఓకే అందరికీ ఉండే అవకాశం ఉంది, కానీ ఈ అందరికీ హాట్స్టార్ అకౌంట్లు ఉండవు.
నిజం.
డన్. కానీ వాళ్ళు చూస్తారు టీవీలోనో గీవీలోనో చూసి హాట్స్టార్లో ఓటేరు, మిస్ కాల్ గిక్స్ కాల్ ఇంకేదో చేసి ఉండొచ్చు. ఆ ప్రకారంగా నీకు హాట్స్టార్ ఓట్స్ ఒకవేళ కంపేర్ చేసి అన్నీ తీస్తేనేమో ఇక్కడ శేఖర్ బాషాకు తక్కువ ఉండొచ్చు, ఆదిత్యకి ఎక్కువ ఉండొచ్చు అనుకుందాం అనుకుందాం అలా సాటిస్ఫై అవుదాం ప్రజెంట్. అలా సార్ నువ్వు పంపావనుకున్నా it's okay. అంతేగాని ఎట్లా సాటర్డే రోజు అమ్మ అందరు నిలబడండి, ఎవడికి రెడ్ ఇస్తావు ఎవడికి గ్రీన్ ఇస్తావు, సార్ వీడు రెడ్ ఎందుకంటే అది నన్ను గిల్లాడు, వీడు గ్రీన్ ఎందుకంటే నన్ను గిల్లలేదు చెప్తావు. సండే రోజు కూడా అవే ఆటలు, ఎస్ are no, ఈమె మంచిదా కాదా, ఈమె మంచిది కాదు, ఈయన మంచోడు పెడతానే ఉంటావు. మళ్ళీ ఎవరు మంచి ఉత్తములో ఎవరు చెత్తములో, ఈ వైట్ పోయి డార్క్ పోయి అంటావు, పోస్తాం. నీకు ఈ టాస్క్లన్నీ ఉన్నాయి. ఇవన్నిటి తోడు మెయిన్ మండే రోజు ఎలిమినేషన్ కూడా ఉంది, అవునా?
అవును.
ఇవన్నీ అయిన తర్వాత మండే రోజు నుంచి నామినేషన్ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
అప్పుడు నువ్వు నామినేట్ చేసిన తర్వాత నీ నామినేషన్ కరెక్టా లేకపోతే అవతలోడు కరెక్టా అనే దాని మీద ఆడియన్స్ కదా డిసైడ్ చేసుకుంటూ వారమంతా చూసుకుంటూ వస్తారు.
అవును.
వారమంతా చూసుకొని ఓటింగ్ లైన్స్ ఎప్పుడు శుక్రవారం రాత్రి క్లోజ్ అయినప్పటికీ వాడికంటే ఒక ఖచ్చితమైన అభిప్రాయాన్ని అందరు ఇచ్చేస్తారు. మా అభిప్రాయం కరెక్టా కాదా మీరు చెప్తున్నారా లేదా అని చూస్తూ సాటర్డే చూస్తారు. ఓకే మేము అనుకున్నవన్నీ నాగార్జున గారు చెప్పారు, బాగానే ఉంది, done done done. Next Sunday నుంచి ఒక్కొక్కరు సేవ్ అవుతారు. లాస్ట్ లిస్ట్ మనం అనుకున్నట్టే వీళ్ళిద్దరు డౌన్లో ఉన్నారు. నిజంగా అందరు అనుకున్నట్టే ఆ నలుగురు లాస్ట్ నలుగురు, ఆ నలుగురే ఆ నలుగురే లాస్ట్ నలుగురు కదా, సాటిస్ఫాక్షన్.
మనం అనుకున్నాంగా. అవును.
సరే లాస్ట్ ఒకటి కాకుండా ఒకటి నువ్వు తీసేసి అబ్బా మేము ఇలా చే సరేలే పోన్లే, ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వీళ్ళందరూ ఎవరమ్మా దండలేసి ఉండు ఉంచుకోవడానికి పంపడానికి?
ఉమ్.
మీరెవరు దండలేసి ఉంచుకోవడానికి? మరి అదేదో మండే రోజే అందరూ దండలేసి శేఖర్ మండేనే పంపొచ్చు కదా శేఖర్ బాషా, నీ వారం అంతా వాడు ఆడడం ఎందుకు? అందరికీ పాయింట్లు ఉన్నాయి, పాయింట్లు చెప్పి చావండ్రా అంటే ఒకటికి రెండు సార్లు వాడి వారం సరిగ్గా ఆడలేదు ఆడలేదు, కాన్సన్ట్రేషన్ లేదు, మొదటి వారం ఉన్న కాన్సన్ట్రేషన్ లేదు.
ఉమ్.
ఇప్పుడు నేను బిగ్ బాస్కి వచ్చే టైంలో ఒకటి ఉంటుంది, వచ్చే టైంలో మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, వెంటిలేషన్ మీద ఉన్నాడు. ఏంటంటే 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 టెన్షన్ ఎవరికి ఉండదా?
ఉంటుంది.
వచ్చే టైంలో నీకు ఆల్రెడీ డెలివరీ డేట్ ఇస్తారు, మనకి డెలివరీకి ఒక డేట్ ఇస్తారు, నెల ముందే రెండు నెలల ముందే
ఎందుకు మనం వీడియో చేసినప్పుడు అన్నారు కదా ఈ పాటికి డెలివరీ అయిపోయి ఉండుండొచ్చు, లేకపోతే ఇప్- ఇ- ఆ, ఇ- ఇప్పుడు ఈ రోజు తెలుస్తుంది అని.
అయ్యింది, అప్పుడే అయ్యింది ఆల్రెడీ.
అవును.
డేట్ ఉంటుంది, ఆ డేట్ వచ్చేంత వరకు వాళ్ళకంటే ఒక ఇది ఉంటుంది, అవునా? ఆ ఎమోషన్స్ ఉంటాయి. మేబీ అందుకు సరిగ్గా టాస్క్లు ఆడలేము, అది అర్థం చేసుకునే ఎమోషన్, అంతేగాని నీ టాస్క్ ఆడకూడదని ఆయన ఆడలా, అలా అని చెప్పి టాస్క్ నచ్చకాడలా, అలానే ఇతను ఆడలేనటువంటి కంటెస్టెంట్ కూడా కాదు కదా. నువ్వెవడు డిసైడ్ చేయడు. అభయ్ బేతికంటే అయితే లేచి నిలబడి లేదు సార్ వీడికి అసలు కాన్సన్ట్రేషన్ లేదు, ఆట మీద ఇది లేదు అది లేదు, నీ బొంద లేదు, నీ పిండాకుడు లేదు, నీకు నీ మొహానికి క్లాన్గా ఎవడు కావాలంటే వైట్ పడతానే ఉంది, వైట్ పడుతున్న కొద్ది ఉత్సాహం ఉండాలా? వీళ్ళు ఏంది నాకెత్తున్నారు అన్నట్టు చూస్తున్నాడు. చూసుంటావా నువ్వు అది సండే ఎపిసోడ్?
చూసాను.
ఎందుకు వేసారు నాకు వీళ్ళందరూ అన్నట్టు చూస్తున్నాడు. ఇట్లా మరి అన్న ఎడ్డిగా అసలు అంటే అమ్మో క్లాన్ అంటే ఏం చేయాల్సి వస్తుందో ఏంటో, నాకేం నన్ను ఏదో చేస్తున్నారు వీళ్ళు అన్నట్టు కూర్చున్నాడు. ఆ ఉత్సాహం లేదా, సంతోషం లేదు. ఆయన మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఇక వీళ్ళందరూ సి మణికంఠని ఆదిత్యని కూర్చోబెట్టినప్పుడు మీరందరూ ఆదిత్య ఓంకే మీ లాలీపాపులు ఇచ్చారు, నేను యాక్సెప్ట్ చేస్తా, ఎందుకంటే ఒక జెన్యున్ రీజన్ ఉంది, వాడికి ఆల్రెడీ వచ్చేటప్పుడే స్వెటర్ వచ్చింది, నీ దగ్గర ఏమీ లేదు కదా, స్వెటర్ ప్లస్ శాలువా రెండెందుకు వాడికి డబల్ గిఫ్ట్, నీ దగ్గర ఏం లేదు కదా ఇది ఉంచుకో నువ్వు, మంచి విషయం, We accept that.
అవును. అవును.
కానీ ఇక్కడ దండల విషయంలో మీరు ఏం చేయాలి అంటే, బిగ్ బాస్ మిమ్మల్ని, హోస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాడు, దండలేసి నచ్చినోడిని ఉంచుకోండి, నచ్చినోడిని గెంటేయండి అని.
అండ్ నా నాకు అర్థమైనంత వరకు నాగార్జున గారు కూడా షాక్ అయినట్టుగా అనిపించింది.
అవును, వాళ్ళు కూడా బిగ్ బాస్ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే, నీకు ఆరు దండలు పడ్డాయంటే నువ్వు విన్ అయినావేగా, ఏకగ్రీవమే ఆరు దండలకి, అయినా కూడా మిగతా దండలన్నీ ఎందుకు ఏమన్నారు వాళ్ళు?
అవును. హ్మ్.
ఏమనుకున్నారంటే యాక్చువల్గా మీరేం చెయ్యాలి తెలుసా, హౌస్లో ఉన్న వాళ్ళు, అరే ఇదేంట్రా బాబు బాధ్యత మనకిచ్చారు అని. పదమూడు మంది ఉన్నాం, ఇద్దరిని అక్కడ పెట్టావు, మనం పదకొండు మంది ఉన్నాం ఓట్లు వేసేవాళ్ళం, ఐదుగురు ఒకడికి ఐదుగురికి ఒకడికి వేస్తే ఒకడు గేమ్ చేంజర్ అవుతాడు.
హ్మ్.
ఆ ఒకడెవడు ఉంటాడంటే క్లాన్ ఉంటాడు.
అవును.
క్లాన్గా నిఖిల్ని సపరేట్ చేస్తే ఐదుగురు ఐదుగురు వీళ్ళు అనుకొని ఇటొకటి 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 వేసుకుంటే అమ్మయ్య అనుకుంటారు, మనం సేఫ్, పర్లేదు, ఎవడు ఫీల్ అవ్వడు అప్పుడు.
హ్మ్. అవును.
నెక్స్ట్ అప్పుడు రీజన్లు చెప్పుకో, పాపం శేఖర్ బాషా తండ్రి కదా, పాపం అతను చూడాలని నాకు మనస్ఫూర్తిగా ఉందండి, అది నా కోరిక, మరి ఆయనకి ఎలా ఉందో నాకు తెలియదు, ఈ అన్నయ్య అంటావు పాపం తహతహలాడుతున్నాడు ఏదో చెప్పి వేసుకో.
హ్మ్. అవును.
లాస్ట్ క్లాన్ వస్తాడు, Nikhil you are the game changer, నువ్వు ఒక దండ నీ దగ్గర ఉంది, నువ్వు ఎటేస్తే వాళ్ళు ఉంటారు వాళ్ళు వెళ్ళిపోతారు, నువ్వే డిసైడ్ చేయని అంటే ఆయన లాస్ట్ తీసుకొని నాకు శేఖర్ బాషా ఇంటికి వెళ్ళాలని ఉంది, ఆ ఎమోషన్ నాకు బాగా తెలుసు, ఈయన పాపం ఏదో చేయాలని ఉంది అందుకే ఈయనకి వేసానంటే ఎవ్వరు ఫీల్ అవ్వరమ్మా.
అండ్ ఈయన కూడా మీరు అన్నట్టు ఇంకొక క్లాన్ ఉన్నారు కదా హెడ్ చీఫ్, వాళ్ళిద్దరికి ఛాన్స్ ఇచ్చినా ఈయనొకరా ఈయనొకరా అన్నా అక్కడ కూడా కాస్త గేమ్ పండుండేది
ఉండేది, ఎవ్వరు ఫీల్ అవ్వరు. నువ్వు ఇటు ఐదు ఇటు ఐదు దండలు వేస్తే వచ్చినోడల్లా ఈయన మెడ నిండిపోతుంది, మొహం మొహం కూడా కనబడట్లేదు, ఇటు ఇటు వేసేస్తున్నారు.
అదే
అంటే నువ్వు చెప్పే రీజన్స్ అన్నీ కూడా ఎలా చెప్తున్నారు అంటే గుచ్చినట్టు చెప్తున్నారు. ఇతనికి ఎందుకు వేసామంటే ఇతను ఉత్తముడు, అసలు పురుషోత్తముడు, ఇతను ఎందుకంటే ఇది వేస్ట్, అసలు బిగ్ బాస్ హౌస్కే ఈయన పట్టిన శని అన్నట్టు ఆయన కూర్చోబెట్టి చెప్పేస్తున్నారు. ఒక్కటన్నా పాజిటివ్ పాయింట్ వచ్చింది అసలు ఏం అనిపించలేదా నీకు?
అదే అది అర్థం కాలేదు.
వీళ్ళకి తెలియట్లా, ఒరే నేను మాట్లాడే ప్రతి మాటకి వాడు ఇప్పుడు పది నిమిషాల్లో గేట్ దాటి వెళ్ళిపోతాడు నా వల్ల అనే ఒక్కడికి లేదు. అయినా ఇంకోటి చెప్పాలి, సారీ సార్ మీరు చెప్పినప్పుడు ఈ డెసిషన్ మేము తీసుకోవాలి, మేము ఆల్రెడీ మా డ్యూటీ మండే రోజే మా నామినేషన్లు మేము ఎలగబెట్టాం, ఇప్పుడు డెసిషన్ మీరే తీసుకోండి, మమ్మల్ని ఇలా చెప్పకండి సార్ ప్లీజ్, మేమైతే న్యూట్రల్, మాకు ఇద్దరు ఉండాలని ఉందని మీరు అన్నా కూడా బాగుండేది. అలా కాకుండా ఒక్కొక్కడు అసలు ఏమన్నా విరుచుకుపడ్డాడా? అటు ఒక పక్క తండ్రి నన్ను ఆనందం పక్కన పెడితే హౌస్లో అందరికీ నా మీద ఇంతుందా, ఒక్కొక్కడు ఏమేమి రీజన్లు చెప్తున్నాడు, బీభత్సమైన రీజన్స్
ఎందుకు శేఖర్ బాషా గారి విషయంలో కాస్త బాధే
చాలా. అండ్ ఒక చిన్న సంతోషం ఏంటంటే, నెంబర్ వన్ వెళ్ళి పిల్లోడిని చూసుకున్నాడు, సంతోషం. నెంబర్ టూ, రతికలాగా మళ్ళీ వస్తాడేమో అని ఒక ఆశ.
ఇప్పుడు అదే నేను అనబోతున్నాను, అదే ఖచ్చితంగా వస్తారేమో అని.
రతికని కూడా అలాగే పంపావు ఎందుకో, మళ్ళీ తెచ్చావు కదా.
అవును,
ముమైత్ని కూడా ఎందుకో పంపావు, మళ్ళీ తెచ్చావు కదా.
లేదు ఖచ్చితంగా అసలు మొన్నటి వరకు బేబక్కను మళ్ళీ తీసుకొస్తారేమో అని అనిపించింది. కానీ ఈ ఎలిమినేట్ ఇట్లా అవ్వడం వల్ల మేబీ మళ్ళీ ఖచ్చితంగా శేఖర్ బాషా గారిని పిలుస్తారేమో. అంటే ఒక సాలిడ్ రీజన్ కూడా ఉంది, కొడుకుని చూసుకోవాలని. ఎల్లో ఒక నాలుగు రోజులు ఆడుకున్నాడు అనుకో, ఆ బెంగ కూడా తీరిపోతుంది. అప్పుడు మరింత ఉత్సాహంతో వచ్చి గేమ్ మరీ అంటే అందరూ కక్ష కట్టి పంపించినట్టుగా పంపించారు కాబట్టి.
మరి దారుణమైన ఎలిమినేషన్ అమ్మా. ఈ వీక్ అసలు కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఇతని గేమ్ మీద ఇది లేదు అది లేదు. ఒరే ఆయనకున్న ఎమోషన్ నీకు తెలుసా? నీ బతుక్కు వస్తుందా అది? మొన్నే కదరా వాగారు, తండ్రి అంటే ఎమోషన్ ఏంటి, మా నాన్నకి ఇచ్చిన వాచ్, మా నాన్నకి ఇచ్చిన చొక్కా, మా నాన్నకి ఇచ్చిన ఇది, మా నాన్నకి ఇచ్చిన కళ్ళజోడు అని. నీ కళ్ళ ముందు తండ్రి అయి ఉన్నాడు, ఆయన కూడా అదే చెప్పాడు మీ అందరికీ. ఏమని, ఒరే మీకు తండ్రి మీద ఇంత ప్రేమ ఎలగబోస్తున్నారు కానీ ఆ తండ్రికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నువ్వు తండ్రి అయితే కానీ నీకు తెలియదురా అని కూడా చెప్పాడు.
అవును,
అంటే ఇలా ఎక్కలా అదంతా
అర్థం కాలేదేమో, చిన్నపిల్లలు కదా.
ఇంకా మరీ దారుణం అసలు.
అండ్ ఇప్పుడు ఆ కాంతార వర్సెస్ శక్తి
నా పేరు నన్ను అడిగితే సరే పేరు చెప్పమ్మా అంటే నేను నేను సూర్యశక్తి, చంద్రశక్తి, శౌర్యశక్తి, ఇంకేమన్నా శక్తి, జూనియర్ ఎన్టీఆర్ శక్తి, ఏ శక్తి ఉంటే బాగుండు, ఏం వద్దులేండి సార్ శక్తి శక్తే అని చెప్పింది.
కాస్త రివర్స్ అయి ఉంటే
సరే ఓకే శక్తి, మీరేమన్నా చెప్పండి అంటే సార్ నేను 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 అక్కడ శక్తి అని ఉంటుంటే ఇంకేమన్నా చెప్పుకోవచ్చు కదా, ఏ ముక్తో రక్తో భక్తో నీ బొందో ఇంకేదన్నా చెప్పక్క. కాంతారా ఏంటమ్మా కాంతారా, సందర్భం లేక సమాసాలు ఏం లేకుండా
అసలు యాక్చువల్గా కా ఆ కాంతారా కనుక నిఖిల్కి వచ్చి ఉంటే అది అది ఇంకా కన్నడ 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 అని ఉండేవారు.
ఇంకా దారుణం. అవును అవును, నేను నేను అదే అనుకున్నా.
ఖచ్చితంగా అది నిఖిల్కి వస్తే
కాంతారా నిఖిల్కి వచ్చుంటే అమ్మని అమ్మ కన్నడ బ్యాచ్ ఇంకా కాంతారా మీరు కేజీఎఫ్ పెట్టుకోండిరా అన్నట్టుంది పరిస్థితి.
రివర్స్లో వచ్చింది.
లేదా Salaar versus K G F, Kannada versus Telugu ఇట్లా ఉందే అనుకున్నాం. ఆ సంబంధం లేకుండా కాంతారా ఎందుకు పెట్టారో ఇప్పటికీ అర్థం కాలే నాకు. ఆమె ఎప్పుడో బేన బేబక్క మేము కెరటం కెరటం అని చెప్పి కెరటం ఇచ్చి వెళ్ళింది కదా.
అవును,
సముద్రంలో ఎన్ని కెరటాలు ఉంటాయో మీకు తెలుసా, లెక్క పెట్టగలరా, ఇంత ఎక్స్ప్లెయిన్ చేసింది. సర్లే ఏదో చెప్తుంది కదా అని చెప్పి వాళ్ళు కూడా సైలెన్స్గా ఉన్నారు, మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంతా బేబక్క చేస్తుందని. సరే అండ్ బేబక్క అంటే గుర్తొచ్చింది, నిన్న ఎందుకో నేను అమృతం ద్వితీయం అనే సిరీస్ వచ్చింది కదా, రాత్రి అది చూసా బిగ్ బాస్ తర్వాత ఎపిసోడ్ సెవెంటీన్లో బేబక్క ఉంది, ఆ దీపావళి ఎపిసోడ్ అది.
అవునా? ఓకే,
దాంట్లో షాక్ నేను. సో ఏదో సందర్భం వచ్చిందని చెప్పా, సరే what ever. ఇది సంగతి. శేఖర్ బాషా ఎలిమినేట్ అయితే అన్ఫేర్. నువ్వు నిజంగా హోస్ట్ ఎలిమినేట్ చేసినా ఓట్స్ ప్రకారంగా ఈయన ఎలిమినేట్ అయ్యా, నువ్వు అబద్ధం చెప్పినా నిజం చెప్పినా కూడా అందరూ డైజెస్ట్ అయ్యేవాళ్ళు. లేదు హౌస్ మేట్స్ అయినా సరే సగం సగం దండలేసి ఒక్కడు గేమ్ చేంజర్ అయినా బాగుండేది. అందరు కలిసి ఈయనకేసి
అదే కావాలని ఏదో జరిగింది,
చాలా దారుణం అసలు. ఇంకా మణికంఠ గడైతే వామ్మో అని తెలుసు ఖచ్చితంగా ఇటే వేస్తామని. ఆ పిల్ల ఒకతే ఒక మాట చెప్పింది, ఏంటి, శేఖర్ బాషా లేని ఇల్లు నేను ఊహించుకోలేను.
అవును,
వాడు పాజిటివా నెగిటివా ఆడతాడా నాకు అనవసరం, నాకు ఇంట్లో అందరూ ఉండాలా, నేను వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారో వెళ్ళేటప్పుడు నాకు అందరూ కావాలి.
ఒక రకంగా చెప్పండి, అందరూ ఒకరికే వేస్తారు, నేను ఒక్కదాన్ని వేస్తే ఎట్లా అని ఆలోచించలేదు ఆ అమ్మాయి.
అలాగే ఉంది.
తనే తన ఒపీనియన్ ఏమైతే అనుకుందో అదే వేశారు.
ఇక విచిత్రం ఏంటంటే యాదృచ్ఛికమో ఉద్దేశపూర్వకమో తెలియదు కానీ అనుకోకుండా జరిగిన మరో విచిత్రమైన విషయం, బేబక్కతో పాటు వచ్చినటువంటి పేరు బడ్డీ. బేబక్క పోగానే బడ్డీ పోయింది.
ఒకేసారి వెళ్ళారు. అవును,
నెక్స్ట్ కూడా ఎవరన్నా పోతే ఆ బడ్డీయే పోతారేమో అన్నట్లేదు సెంటిమెంటల్ వైజ్గా.
ఉంది ఉంది, నెక్స్ట్ టైం చూడాలా.
ఇప్పుడు అనుకోకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ హౌస్లోకి వచ్చింది ఎవరు, యష్మితో పాటు
నేను నాకు గుర్తులేదు.
యష్మి నిఖిలా వచ్చింది ఏమో సమ్మన్ I don't know. మణికంఠతో ఎవరు వచ్చారు? మణికంఠతో బేబక్క వచ్చిందా, సీతక్క వచ్చిందా, ఎవరితో ఎవరు వచ్చారో మర్చిపోయాను నేను మొత్తానికి. సో ఎవరన్నా వస్తే వీళ్ళతో పాటు వాళ్ళ నెక్స్ట్ వీక్ వీళ్ళు ఎలిమినేట్ అవుతారేమో అన్నట్టు ఉంది, అలా అనిపించింది.
చూడాలి చూడాలి ఏం జరగబోతుంది. అండ్ ఈ రోజు ఉండే నామినేషన్స్ కూడా కాస్త చెత్తంతా.
ఇప్పుడు ఇవాళ నామినేషన్ గురించి మాట్లాడుకుందామా. ఏ సీజన్లో కూడా you shut up shut up నోర్మై అని వేలు చూపిస్తే ఎవ్వరూ ఒప్పుకోలే, ఏ కంటెస్టెంట్ ఒప్పుకోలేదు.
అవును
నిన్నటి సీజన్లో కూడా ప్రియాంక జైన్ కూడా ఒప్పుకోలే. వేలు వేలు తీయి వేలు తీయి వేలు తీయి అంటారు అసలు.
అవును అవును
అంటే పీపుల్ పడట్లే. ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా చూసాం మనం, వేలు చూపించి చూపిస్తే ఎవడు తిట్టలే. ఇప్పుడు మణికంఠ యష్మిని you shut up lady అని చెప్పేసి నేను మాట్లాడేటప్పుడు అని చెప్పేసి ఏదో అన్నాడు.
అన్నారు. అండ్ ఇంకొకటి కూడా మొన్న సీత గారు ఆ మాట ఈ మాటల్లో ఆ చిన్న మాట జారారు. సేమ్ అదే మాట మనం చూడొచ్చు ప్రోమోలో, ఇంకొకరు జారారు. చూడాలి ఇలాంటి వర్డ్స్ని ఎంకరేజ్ చేస్తారా లేదా అని.
అంటే ఏమో మరి ఆ పిల్ల ఎందుకు అలా అనిందో, ఆమె కూడా అట్లా ఎందుకు కోపం వచ్చిందో. మణికంఠ మీద ఎవరేమన్నా కూడా నేను వీళ్ళనేమన్ను, వాళ్ళకి వాళ్ళ ఎమోషన్ కరెక్టే అనిపిస్తుంది, ఎందుకంటే వాడు అలా రెచ్చగొడతాడు కాబట్టి.
కానీ నిజమే కదా, కావాలని రెచ్చగొట్టి వదిలే గిల్లి వదిలేస్తున్నాడు అనేది ఒక ఇది స్ట్రాటజీ.
సీరియస్ అవును, అదే చేసిండు, అలాగే చేస్తున్నాడు, స్ట్రాటజీ అది. అండ్ వాడి కాన్ఫిడెంట్ ఉంటుందో తెలుసా, రెండు వారాలు నేను బయటపడ్డాను అంటే ఓహో నా ఎమోషన్ కనెక్ట్ అయింది ఆడియన్స్కి, నేను కరెక్ట్గానే ఉన్నానని వాడికి అర్థమైంది. అందుకు ఆ విరుచుకుపడ్డాడు, ఎవడి మీద పడితే వాళ్ళ మీద ఎలా పడతా అలా. కర్మ ఏంటంటే మళ్ళీ టాప్ టూ ఓట్స్లో వాడే ఉన్నాడు. ఈ వీక్ వాడు పోడు, ఈ వీక్ వెళ్ళడానికి సిద్ధంగా.
అదే కదా.
ఇప్పుడు అయ్యో మర్చిపోయి నేను నేను ఒక ప్రిడిక్షన్ చెప్పాలి కదా, లాస్ట్ వీక్ తప్పు అయిపోయింది, ఫస్ట్ వీక్ కరెక్ట్ అయినా కూడా.
లాస్ట్ వీక్ కూడా మనమే కరెక్ట్, ఆదిత్య ఓమే లాస్ట్ వరకు ఉన్నాడు, మనం చెప్పింది కరెక్టే. కానీ శేఖర్ బాషా ఎందుకు కావాలని పంపారు.
కానీ మన ఆప్షన్స్ లాస్ట్ మీరు ఒక మాట అన్నారులే, ఒక ముగ్గురు నలుగురిని పెట్టి వీళ్ళలో ఎవరో ఒకరు, అది కొంచెం తెలియట్లేదా పర్సంటేజ్ అన్నాము. మన దగ్గర ఏం కరెక్ట్ పర్సంటేజ్ ఫిగర్ లేదుగా.
సరే, ఈసారి అయితే Abhay Bethikanti out.
Hey chief,
Yes, chief Abhay Bethikanti out from the house, అంతే.
నేను కాదనుకుంటున్నా, ఎందుకంటే చీఫ్ కదా, కనీసం ఉండాలి కదా ఒక టూ వీక్స్ అయినా.
రాసి పెట్టు, ఏమో రాసి పెట్టేసుకోండి చూద్దాం. ఎంత చీప్ అయిపోతే మాత్రం నువ్వు కూడా నామినేషన్లో ఉన్నావు, చీపే ఉన్నావు నామినేషన్లో.
ఆ చెత్త వేయడం
ఎందుకు నువ్వు బయటికి వెళ్తావో కూడా చెప్తా. శేఖర్ బాషా గురించి నువ్వు ఒకటి ఒక విషయంలో సరే నీ డెసిషన్ బాగానే ఉంది, దండేసావు, ఓకే. నెక్స్ట్ నాగార్జున గారు వీళ్ళందరిని అడుగుతున్నా కూడా మధ్యలోకి వెళ్ళి నువ్వు లేచి మరి వాడు అది సార్, వాడు ఇది సార్ అని చెప్పావు.
అవును
నీకు అనవసరం అది.
నిజమే.
నీకు ఇచ్చినప్పుడు నీ ఛాన్స్ అయిపోయింది, వేసుకొని వెళ్ళావు కదా నీ నామినేషను ఏదో ఒకటి, అవునా? తర్వాత కూడా నువ్వు లేచి అసలు అసలు వాడు వేస్తారు, వాడు ఉండొద్దు సార్ ఇంట్లో, ఇప్పుడే నేనే గెంటేస్తా సార్ మెడబట్టి అన్నట్టు చెప్పావు నువ్వు. దాంట్లో అర్థం లేదు పర్థం లేదు. నిన్ను క్లాన్ చేసేటప్పుడే నీకు అసలు ఏమవుతుందో అర్థం కాని సిచ్యువేషన్లో నువ్వు ఉన్నావు. నీ గురించి జరిగిన మంచి ఒకటే ఒకటి, నువ్వు దొబ్బావని చెప్పేసి ఆ పిల్ల అనేది నువ్వు తొయ్యలేదు నిజంగా వీడియోలో, అంతే. అంతకు మించి నీ వల్ల ఒరిగిందేం లేదు హౌస్కి ఇప్పటిదాకా.
చూద్దాం ఈరోజు చెత్త వేసి చెత్త చెత్తగా ఎవరున్నారో, చెత్త చెత్తగా ఎవరు ఆడారో నా వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారో చూడాలి.
<laughs>
Thank you so much.